Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ఫిబ్రవరి ఏడో తేదీన మొదలవుతున్న T twenty worldcup నుంచి Pakisthan భారతదేశంలో ఉన్న మ్యాచ్ని ఆడబోమని చెప్పి కొన్ని సామాజిక మాధ్యమాల్లోని, అదేవిధంగా Pakisthan క్రికెట్ బోర్డు నుంచి అన్అఫీషియల్గా కొన్ని వార్తలు రావడం జరిగింది. దీని మీద మనం ఈ వీడియోలో కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం అందిస్తారని ఆశిస్తున్నాం. ఇక ఆ విషయంలోకి వెళ్తే, పాకిస్థాన్ క్రికెట్ బోర్డు వారు బంగ్లాదేశ్ని I C C T twenty world cup tournament నుంచి బహిష్కరించడం వలన వాళ్ళకి మద్దతుగా పాకిస్థాన్ క్రికెట్ బోర్డు వారు ఈ టోర్నమెంట్ నుంచి తప్పుకుంటామని ముందుగా ఐసీసీ వారిని హెచ్చరించడం జరిగింది. కాకపోతే ఐసీసీ వారి నుంచి ఏ విధమైన ప్రతిస్పందన లేకపోయేసరికి ఇది భవిష్యత్తులో పాకిస్థాన్ క్రికెట్ బోర్డుకి చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చే అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం మీదకి నెపాన్ని నెట్టవేయడం జరిగింది. ఇక్కడ పాకిస్థాన్ ప్రభుత్వం వారు భారతదేశంలో మాత్రం మ్యాచ్ ఆడవద్దు అని పాకిస్థాన్ క్రికెట్ బోర్డుకి తెలియజేశారని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాకపోతే దీని మీద అఫీషియల్గా ఏ విధమైన సమాచారము ఐసీసీ వారికి పాకిస్థాన్ క్రికెట్ బోర్డు నుంచి ఇంతవరకు రాలేదు. కాకపోతే అన్అఫీషియల్గానే వారు భారతదేశంలో మ్యాచ్ని బహిష్కరిస్తామని చెప్పి తెలియచేయడం జరిగింది. కాకపోతే ఇక్కడ మనకు వచ్చే అనుమానాలు ఏంటంటే, పాకిస్థాన్ ఏ విధమైన కారణాలని తెలియజేయడం లేదు. ఇలాగా ఐసీసీ కమిటీకి ఏ విధమైన కారణం చెప్పకుండా ఇలా ఒక మ్యాచ్ని బహిష్కరించడం అనేది ఆ క్రికెట్ బోర్డుకి చాలా వరకు నష్టం చేకూర్చే అవకాశం ఉంది. వాళ్ళు చెబుతున్న కారణం భారతదేశంతో ఆడితే వాళ్ళ ఆటగాళ్ళకి రక్షణ ఉండదు అని చెప్పి. కానీ ఇప్పుడు మ్యాచ్లు జరుగుతుంది శ్రీలంకలో. వాళ్ళు ఆల్రెడీ శ్రీలంకలో మిగతా మ్యాచ్లన్నీ ఆడుతున్నారు. మిగతా మ్యాచ్లన్నీ ఆడుతున్నప్పుడు భారతదేశంలో ఆడడానికి వాళ్ళకు వచ్చిన నష్టం ఏంటి? భారతదేశం శ్రీలంక వెళ్ళి ఆడుతుంది, ఏం పాకిస్థాన్ భారతదేశం వచ్చి ఆడటం లేదు. అదే కాకుండా ఈరోజు టీ ట్వంటీ ఈ మధ్య అండర్ నైన్టీన్ వరల్డ్ కప్ కూడా జరిగింది. ఈ వరల్డ్ కప్లో ఒక రెండు రోజుల క్రితమే భారతదేశం పాకిస్తాన్ తలపడడం జరిగింది. కాకపోతే దాంట్లో పాకిస్తాన్ ఓడిపోయి భారతదేశం సెమీఫైనల్స్కి వెళ్ళడం జరిగింది, అది వేరే విషయం. కానీ ఈ ఫిబ్రవరి పదిహేనుని మహిళల క్రికెట్ టోర్నమెంట్ కూడా జరిగే అవకాశం ఉంది. ఇలా పాకిస్తాన్ మిగతా జట్లన్నీ భారతదేశంతో ఆడుతుంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డుకి వచ్చిన నష్టం ఏంటి? ఇక్కడ అసలైన సమస్య ఏమిటంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చైర్మన్ అయినటువంటి శ్రీ నక్వీ గారు అనవసరంగా బంగ్లాదేశ్ విషయంలో నోరు పారేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాన్ని వెనక్కి తీసుకోలేక ఇగో దెబ్బతింటుందని చెప్పి ఏదో విధంగా దీన్ని సామరస్యంగా పరిష్కరించుకోవడానికి చూస్తున్నారు. దానికి ఈ బ్లాక్మెయిల్ రాజకీయాలకి తెరలేపి భారతదేశంతో ఆడము అని చెప్పి ఐసీసీ వారికి కొన్ని లీకులు ఇవ్వడం జరిగింది. అఫీషియల్గా అయితే వాళ్ళు సమాచారాన్ని పంపించలేదు, కేవలం కొన్ని లీకులు ఇవ్వడం జరిగింది. ఇక్కడ భారతదేశం అనే పదం ఎందుకు వాడారంటే భారతదేశంతో మ్యాచ్ కానీ జరగకపోతే ఐసీసీకి కొన్ని వందల కోట్ల రూపాయలు నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీతోనే చిన్న మైండ్ గేమ్ ఆడడం మొదలుపెట్టింది. అదే సమయంలోనే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఈ ఐసీసీ మెంబర్షిప్ దేశాలన్నింటినీ వాళ్ళకి సపోర్ట్ చేయమని అర్థించడం జరిగింది. ఈ విషయంలో ఐసీసీ మెంబర్స్ అయినటువంటి దాదాపు పదహారు దేశాల మెంబర్షిప్ ఉంటే పద్నాలుగు దేశాలు కూడా పాకిస్తాన్కి ఏ విధంగా సపోర్ట్ చేయలేము, అసలు ఇది మా పరిధిలో లేని విషయం, ఎక్కడో బంగ్లాదేశ్కి ఐసీసీకి వచ్చిన వివాదాన్ని మిగతా అన్ని క్రికెట్ బోర్డులకి మీరు తీసుకురావడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం అని తిరిగి why Pakistan cricket బోర్డునే వారు మందలించడం జరిగింది. ప్రస్తుతం మరి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఏ విధమైన నిర్ణయాలు తీసుకుంటుందో మనకి వస్తున్న సమాచారం వరకు చాలా వరకు వాళ్ళు ఈ సమస్యని ఇక్కడతో ఆపివేసి మామూలుగా టోర్నమెంట్లో పాల్గొనే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే భారతదేశం మ్యాచ్ కానీ వాళ్ళు పాల్గొనకపోవడం జరిగితే దానివల్ల ఈ మ్యాచ్ల్ని బ్రాడ్కాస్టింగ్ చేస్తున్నటువంటి ఛానల్స్కి చాలా భారీ ఎత్తున నష్టం వస్తుంది. అలా నష్టం వస్తే వాళ్ళు పాకిస్తాన్ క్రికెట్ బోర్డు నుంచే ఆ నష్టాన్ని వసూలు చేసే అవకాశం ఉంది. ఇలా ఇది చాలా తక్కువ అమౌంట్ ఏం కాదు, దాదాపు రెండు వందలు మూడు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఈ అమౌంట్ని పాకిస్తాన్ క్రికెట్ బోర్డు మీద పెనాల్టీ రూపంలో వేస్తారు. అదీ కాక భవిష్యత్తులో పాకిస్తాన్ ఆడే మ్యాచ్లకి ఈ బ్రాడ్కాస్టింగ్ తీసుకోవడానికి చాలా వరకు ఈ కంపెనీలు అనేవి ముందుకు రావడానికి ఒకటికి పదిసార్లు ఆలోచన చేసే పరిస్థితులు వస్తాయి. అదేవిధంగా ఐసీసీ బోర్డు కూడా పాకిస్తాన్ మీద చాలా తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. వాళ్ళకి ప్రతి సంవత్సరం ఇచ్చే ఈ ఐసీసీకి వచ్చే ఆదాయంలో కొంత అమౌంట్ ప్రతి దేశానికి ఐసీసీ పంచడం జరుగుతుంది. ప్రస్తుతం దాన్ని ఆపివేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ క్రికెట్ ప్రీమియర్ లీగ్లో మిగతా దేశాల ప్లేయర్స్ పాకిస్తాన్లో ఆడడానికి ఎన్ఓసి ఇవ్వడం మానేస్తారు. అదేవిధంగా ద్వైపాక్షిక సిరీస్ని ఐసీసీ గుర్తించడం మానివేస్తుంది. ఇటువంటి భారీ నష్టాలు జరిగే అవకాశం ఉంటుంది. అదే కానీ జరిగితే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అనేది పూర్తిగా మూసేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇక్కడ కొంతకాలం క్రితం పాకిస్తాన్ ప్రముఖ క్రికెటర్ అయినటువంటి రమీజ్ రాజా గారు ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. అదేమిటంటే, శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ తలుచుకుంటే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు అనేది ఈ క్షణమే మూసివేసే పరిస్థితి వస్తుంది. కాబట్టి అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోవద్దని ఇంతకుముందు ఒకసారి రమీజ్ రాజా గారు వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీనికి కారణం ఏమిటంటే, ఈరోజు ఐసీసీకి వస్తున్న మొత్తం ఆదాయంలోని దాదాపు తొంభై శాతం ఆదాయం భారతదేశం నుంచే వస్తుంది. కాబట్టి భారతదేశాన్ని పక్కన పెట్టి ఐసీసీ నిర్ణయాలు తీసుకునేంత సాహసం చేసే అవకాశం లేదు. ఇక్కడ ఆయన వ్యాఖ్యానం ఎందుకు చేశారంటే, శ్రీ నరేంద్ర మోడీ గారు కానీ భారతదేశ క్రికెట్ బోర్డుని కంట్రోల్లో పెట్టడం జరిగితే ఐసీసీకి వచ్చే ఆదాయం పూర్తిగా ఆగిపోతుంది. ఐసీసీకి వచ్చే ఆదాయం ఆగిపోతే వాళ్ళు మిగతా దేశాలన్నిటికీ ఐసీసీ నుంచి పంచుకోవడానికి ఏం మిగలదు. అప్పుడు ఆ they cricket ఆ దేశాల క్రికెట్ బోర్డులే వాళ్ళకి అయిన ఖర్చులన్నింటినీ భరించాల్సి వస్తుంది. ఇది చాలా వరకు అన్ని దేశాల క్రికెట్ బోర్డులకి భారం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆయన ఆ విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. కాకపోతే ఈ విషయంలో పాకిస్తాన్కి చాలా వరకు సీనియర్ క్రికెటర్స్ నుంచి కూడా చాలా వ్యతిరేకత రావడం జరుగుతుంది. ఆస్ట్రేలియా ప్రముఖ కెప్టెన్ అయినటువంటి శ్రీ రికీ పాంటింగ్ గారు పాకిస్తాను భారతదేశంలో ఆడదు అని చెప్పడానికి సెటైరికల్గా పాకిస్తాన్ ఖచ్చితంగా భారతదేశంతో ఆడితే ఓడిపోద్ది, ఆ ఓటమిని తప్పించుకోవడం కోసమనే అసలు మ్యాచే ఆడడం మానేస్తామని చెప్తుంది అని కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. కాకపోతే ముందు ముందు అతి త్వరలో దీని మీద పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఐసీసీ వారికి వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేసే అవకాశం ఉంది. చాలా వరకు వాళ్ళ నిర్ణయాన్ని వెనక్కి తీసుకొని భారతదేశంతో వాళ్ళు T twenty worldcup ఆడే అవకాశమే చాలా వరకు ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.